Telangana cabinet భేటీలో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. Revanth Reddy అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అధికారిక చిహ్నాలను, గుర్తింపును మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అధికారిక లోగో, తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్చాలని తీర్మానం చేశారు. తెలంగాణలోని వాహనాల రిజిస్ట్రేషన్ను ఇకపై టీఎస్ నుంచి టీజీగా మార్చేందుకు చట్టం చేయనున్నారు. కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. తెలంగాణ తల్లి విగ్రహం ఒక వ్యక్తిని గుర్తుకు తెచ్చేలా ఉన్నదని, రాష్ట్ర అధికారిక చిహ్నంలో రాచరిక పోకడలు ఉన్నాయని, అందుకే వాటిని మార్చాలని నిర్ణయం తీసుకున్నట్లు మంత్రులు చెప్పారు. కవులు, కళాకారులు, మేధావుల అభిప్రాయాలను తీసుకుని తుది రూపిస్తామని చెప్పారు.
తెలంగాణ అధికార చిహ్నాన్ని మార్చాలని తీర్మానించి రాచరిక పాలన గుర్తు లేకుండా మన ప్రాంతం ప్రజలు ప్రతిబింబించే కొత్త చిహ్నం రూపకల్పన చేయాలని తీర్మానం చేయడం కూడా జరిగింది.
త్వరలో అమలు చేయబోయే మరో 2 గ్యారంటీలపై ముఖ్యమంత్రి ప్రకటన చేస్తారని చెప్పారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.